Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు మనం ఏపీ మెయిన్స్ కానిస్టేబుల్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. కంప్లీట్గా ప్రతి సబ్జెక్టు కూడా maths, reasoning and geography, history, polity, economy, biology ఇట్లా ప్రతి సబ్జెక్టు కూడా నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో వస్తుంది. ఈ వీడియోస్ వాచ్ చేసి మీరు constable mains ఎగ్జామ్స్కి ఇప్పుడున్న ఈ తక్కువ టైంలో, ఎందుకంటే మనకి ఎగ్జామ్ సుమారుగా మార్చి 15 తర్వాత జరగచ్చు అనుకుంటున్నారు కదా, సో దానికి తగ్గట్టుగా మీకు ఇప్పటి వరకు ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏది విడిచిపెట్టాలి అనేది చాలా క్లియర్గా ప్రతి సబ్జెక్ట్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలో కూడా చెప్తున్నాను. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు మీరు ఏం చదివారో పక్కన పెట్టేసండి, ఇంతవరకు ఏం చదవకపోయినా పర్వాలేదు, ఓకేనా? గతం కోసం మర్చిపోయండి. ఇక్కడ నుంచి స్టిల్ ఈ రోజు నుంచి మీరు మంచిగా ప్రయత్నిస్తే మీరు మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు మంచి టైంలో ఉన్నారు, అంటే మీరు PMT, PST, prelims ఇవన్నీ క్లియర్ చేసుకుని వచ్చారు. మీరు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఇట్లాంటి అవకాశం మళ్ళీ రావడానికి అప్పటికున్న టైం కానీ మనం కానీ మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ అవకాశాన్ని మీరు ఎంత అవకాశం ఉంటే అంతవరకు పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎన్ని పనులున్నా కూడా పూర్తిగా మానేసుకొని మనం చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ ఫాలో అవుతూ మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ చేయండి. మీకు అద్భుతమైన సెలక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచి ఛాన్స్ అండి. మరీ మరీ చెప్తున్నాను, ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మీరు జస్ట్ క్వాలిఫై ఉన్న మెంబర్స్ అయినా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారా అందరూ ఒకటేనండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి ఎవరైతే రైట్ ప్రిపరేషన్ వెళ్తారో ఆడే అసలైన సెలక్షన్ అవుతారండి. ఎందుకంటే సెలక్షన్ రావాలంటే రైట్ ప్రిపరేషన్ ప్లాన్ ఇంపార్టెంట్. ఏం చదవాలో తెలియాలి. అట్లాంటి విషయాలన్నీ కూడా ప్రతిరోజు మనకి డే బై డే ప్రతిరోజు కూడా వీడియో మనకి వస్తుందండి. ప్రతి వీడియోలో ఒక్కొక్క సబ్జెక్ట్ని తీసుకుని పూర్తిగా అనాలిసిస్ చేస్తున్నాను. ఆ సబ్జెక్ట్ ఎంతవరకు చదవాలి, ఏం చదవకూడదని. అలానే మీకు ఎవరికైనా ఖచ్చితంగా మన ప్రిపరేషన్ ఫాలో అవుతూ ప్రిపరేషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజుతో 50 డేస్ ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ 50 డేస్లో క్విక్ రీజన్ అంటే ఏదైతే మీకు ఏ చాప్టర్ ఎక్కువ మార్కులు వస్తాయో ఆ మార్క్ దాని మీద ఫోకస్ చేస్తూ దాని మీద టెస్టులు పెడుతూ గ్రాండ్ టెస్టులు పెడుతూ మీకు బాగా దాని మీద పట్టు వచ్చే విధంగా మార్కులు ఎక్కువ వచ్చే విధంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లానే చాలామందికి ఇంగ్లీష్ అనేది ప్రాబ్లం. ఆ ఇంగ్లీష్ని కూడా మీకు క్లియర్గా ఎక్కువ మార్కులు వచ్చేటట్టు ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ కూడా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కంప్లీట్గా మన మానిటరింగ్లో జరుగుతుంది. అండ్ మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6 వరకు కంప్లీట్గా మా యొక్క సంస్థ మానిటరింగ్ అండ్ నేను కూడా కంప్లీట్గా మీతో ఉండడం జరుగుతుంది. కంప్లీట్గా మీకు ఆ 50 డేస్ జాబ్ వచ్చినంత వరకు కూడా మీతో ఉండడం జరుగుతుంది. ఆఫ్టర్ 6 తర్వాత, ఈవినింగ్ 6 తర్వాత కూడా మీరు స్టడీ అవర్స్ చదువుకోవచ్చండి. ఒకటే గుర్తుపెట్టుకోనండి, మీకు ఇప్పుడు గ్రౌండ్ పని కూడా లేదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి ఎర్లీ మార్నింగ్ 5 నుంచి ఇంకా నైట్ 10 వరకు ఒకటే పనిగా ఈ 50 డేస్ కష్టపడండి. ఇంకా మీకు అద్భుతమైన లైఫ్ అనేది వస్తుంది. అలానే మంచి జాబ్, constable జాబ్, మనకి ఎన్నో జాబ్స్ ఉండొచ్చు. ఈ constable జాబ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే మన లోకల్లో మన ఇంటి దగ్గర ఉండి మంచిగా జాబ్ చేసుకునే అవకాశం. ఈ అవకాశం మళ్ళీ వస్తుందంటే వచ్చేటప్పటికి నీ పొజిషన్ ఎట్లా ఉంటుందో, అప్పటికి పరిస్థితులు ఎట్లా ఉంటాయో చెప్పలేము. కనుక అవకాశం ఉన్నంత వరకు ఈ 50 డేస్ని బాగా ప్లాన్ చేసుకోండి. మేము కూడా ఈ బ్యాచ్కి అద్భుతమైన ప్లాన్తో చాలా పకడ్బందీగా నీట్గా డీటెయిల్గా ప్లాన్ చేయడం జరిగింది. కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అండ్ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అట్ the same time నేను చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించిన ప్రతి పీడిఎఫ్ కూడా మన Telegram group BABJI study point Telegram group channel ఉంటుంది. దాంట్లో ఈ పీడిఎఫ్లో ఏవైతే ప్రిపరేషన్ ప్లాన్, ఏది ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవ్వకూడదు అనేది పెడుతున్నాను. అట్ the same time మనకి constable mains కోసం ఒక కంప్లీట్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ లింక్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. కంప్లీట్గా ప్రిపరేషన్ ప్లాన్స్ అనేవి దాంట్లో మీకు వస్తుంటాయి నాన్న. ఓకేనా? రైట్. మరి ఇక్కడ నుంచి ప్రతి సబ్జెక్టు ఏం ప్రిపేర్ అవ్వాలనేది నేను డీటెయిల్గా చెప్తుంటాను. మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఫస్ట్ దాన్నే ప్రిపేర్ అవ్వండి. ఆఫ్టర్ that మరి ఈ ప్రిపరేషన్ ప్లాన్ నేను ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, గతంలో నేను చాలా ప్రిపరేషన్ ప్లాన్స్ ఇచ్చాను, మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేస్తే కానీ ఎప్పుడు వీడియో చేయడం, చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది మీకు 100% యూజ్ అవుతుంది. అట్లనే అమ్మాయిల కోసం ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు చాలా లక్కీ పర్సన్స్, అబ్బాయిలు కూడా లక్కీ పర్సన్సే. వాళ్ళతో కంపేర్ చేస్తే అమ్మాయిలు ఇంకా లక్కీ పర్సన్స్. ఎవరైతే ఈ 50 డేస్ మీది కాదు అనుకుని కష్టపడతారో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎవరైనా ఎన్ని రోజులు ఏం చేసినా రైట్ ప్రిపరేషన్ ప్లాన్ లేకపోతే అంత వ్యర్థం. చాలామంది 2-3 సంవత్సరాలు చదివి ఉండొచ్చు, ఈ 50 డేస్ సరిగ్గా చదివి ఉండకపోతే ఫెయిల్ అవుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, గత 2-3 సంవత్సరాలు మీరు సరిగ్గా చదివి ఉండకపోవచ్చు, ఈ 50 డేస్ సరిగ్గా చదివితే మీకు జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్లాన్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎటువంటి సందర్భంలో కూడా నేను మీతో ఎగ్జామ్ చివరి వరకు కూడా కంప్లీట్గా మీతో నేను టచ్లో ఉంటాను. మీరు ప్రిపరేషన్ అవ్వండి, ఖచ్చితంగా మా నుంచి పూర్తి సహకారం ఉంటుంది. ఈరోజు మనం బయాలజీలో ఎక్కువ మార్కులు ఎలా తెచ్చుకోవాలనేది, ఏపీ మెయిన్స్ ఎగ్జామ్లో మనకు దేని నుంచి ఎక్కువ మార్కులు వస్తాయి, దేన్ని తక్కువ ప్రయారిటీ అనేది మనం చూసుకుందాం. ఎందుకంటే మనకి జనరల్ సైన్స్కి వచ్చేటప్పటికి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడిట్లో బయాలజీకి చాలా ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది, ఎక్కువ మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది. సుమారుగా మనకి 15 మార్క్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. 15 to 17 రావచ్చు, 16 రావచ్చు, 14 రావచ్చు, ఒక్కొక్కసారి 18 కూడా రావచ్చు. కనుక ఎక్కువ ప్రయారిటీ ఫిజిక్స్ కెమిస్ట్రీతో కంపారిటివ్ చేసుకుంటే ఎక్కువ ప్రయారిటీ ఉంది కాబట్టి ఏ టాపిక్స్ మనం ఎక్కడి వరకు చూడాలో చూసుకుందాం. And at the same time మనం already geography, polity, history, maths, reasoning దీనికోసం వీడియోస్ చేశాను. ప్రిపరేషన్ ప్లాన్ ఏ విధంగా ఏం చదవాలి ఏం చదవకూడదు చెప్పాను. అవి ఒకసారి ఫాలో అవ్వండి. మీకు టైం ఉన్నంత వరకు నేను చెప్పిన టాపిక్స్ ముందు ప్రిపేర్ అయ్యి ఆఫ్టర్ that మీకు టైం ఉంటేనే మిగతా టాపిక్స్ ఏముంటాయో దాన్ని ప్రిపేర్ అయితే చాలా మంచిది. తక్కువ టైంలో ఎక్కువ మార్క్స్ తెచ్చుకోవాలి, 130+ తెచ్చుకోవాలంటే ఖచ్చితంగా మనం చెప్పినటువంటి ప్లాన్స్ ఫాలో అవుతూ మీరు ప్రిపేర్ అవ్వండి. రైట్, ఇక్కడ చూడమ్మా, మనకి సుమారుగా మనకి 17 to 15 marks వస్తాయని చెప్పాను కదా. అందులో ఇక్కడ చూడమ్మా, జన్యు శాస్త్రం, వృక్ష శరీర ధర్మశాస్త్రం, దీని నుంచి సుమారుగా 5 మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. And at the same time రక్త ప్రసరణ వ్యవస్థ, ప్రత్యుత్పత్తి వ్యవస్థ, శ్వాస వ్యవస్థ, దీని నుంచి 2 to 4 marks వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ చూడమ్మా, జంతువుల వర్గీకరణ, వ్యాధి విజ్ఞాన శాస్త్రం, దీని నుంచి మనకి 2 మార్కులు వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అంటే చూడండి నాన్న, వీటి మీద ఎక్కువగా మీరు ఫోకస్ చేయండి అని చెప్తున్నాను, మోర్ ఫోకస్, ఓకేనా? ఈ టాపిక్స్ మీద ఎక్కువ ఫోకస్ చేసుకున్న తర్వాత ఆఫ్టర్ that ఇక్కడ చూడమ్మా, మొక్కలు వ్యాధులు, మొక్కలలో సూక్ష్మ పోషకాలు, పర్యావరణ కాలుష్యం, దీని మీద మనకి 2 మార్కులు వచ్చే ఛాన్స్ ఉంది. ఇవి చదువుకున్న తర్వాత మీకు టైం ఉంటే ఇక్కడ ఏవైతే నేను టాపిక్స్ రాశానో వీటి మీద ఫోకస్ చేసుకోండి. ఏంటవి? మొక్కల్లో ప్రాథమిక అంశాలు, సూక్ష్మ ప్రపంచం, జీవశాస్త్రంలో ఆధునిక ధోరణులు, జీవ పరిమాణ శాస్త్రం, జీవ వైవిధ్యం, ఆవరణ శాస్త్రం, నాడీ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, ఈ రెండు కూడా విటమిన్స్, పోషక వ్యవస్థ, ఓకేనా? ఈ నాడీ వ్యవస్థ, విసర్జక వ్యవస్థ, విటమిన్స్ మీద మాత్రం కొద్దిగా ఫోకస్ చేయండి. పోషణ వ్యవస్థలో మనకి బిట్స్ అనేది చాలా రేర్గా వస్తున్నాయి కాబట్టి దీన్ని కొద్దిగా నెగ్లెక్ట్ చేయండి. ఈ రెండింటి మీద కొద్దిగా ఫోకస్ చేయడానికి ప్రయత్నించండి. అంటే కంప్లీట్గా మోర్ 90%, 95% మార్క్స్ అయితే ఈ ఏదైతే మనం ఈ ముందు చెప్పిన ఏరియాస్ మీద వస్తున్నాయి, తక్కువ పర్సంటేజ్ ఒక 5% మార్క్స్ అయితే దీంట్లో వస్తాయి. ఇంకా 5% కన్నా తక్కువ మార్కులే దీని నుంచి అయితే 95% మార్క్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి ఎక్కువ దాని మీద ఫోకస్ చేయండి. ఆ ఫోకస్ చేస్తూ చదువుకుంటూ ముందుకెళ్ళండి. ఈ పీడిఎఫ్ మనకి AP special mains వాట్సాప్ group అయితే ఒకటి ఉంది, ఆ గ్రూప్లో పెడుతున్నాను. లేదా BABJI STUDY POINT అనే టెలిగ్రామ్ ఛానల్ ఉంది, దాంట్లో కూడా మీరు పెట్టడం జరుగుతుంది. మీరు దీన్ని ఫాలో అవుతూ కంటిన్యూ అవ్వండి. Thank you అమ్మా, బాయ్.